పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి బాణాసంచా పేల్చి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కేటిఆర్ IT రంగాన్ని అభివృద్ధి దశలో పరుగులు పెట్టించిన నాయకుడు, యువతకు ఆదర్శప్రాయంగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించి నేటి యువతకు దిక్సూచిగా నిలిచి ప్రపంచంలోనే IT రంగాన్ని తెలంగాణను రోల్ మోడల్గా నిలిపిన ఘనత కేటీఆర్దని, అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధికి, తెలంగాణ పునఃనిర్మాణానికి, బంగారు తెలంగాణను సాధించడానికి ఎంతోగానో తోడ్పడిన కేటిఆర్ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండి పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించి గొప్ప స్థాయికి వెళ్లాలని కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజకుమార్, మండల అధ్యక్షులు మార్క లక్ష్మణ్, టీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ కొయ్యాడ సతీష్ గౌడ్, మాజీ వైస్ ఎంపీపీ ముత్యాల రాజయ్య, మాజీ ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, మాజీ కోఆప్షన్ సభ్యులు, మాజీ సర్పంచులు, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ యువత ఆశాజ్యోతి మన ప్రియతమ నాయకులు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి 49వ జన్మదినాన్ని ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గంలో పల్లె పల్లెన మరియు మండల కేంద్రాలు మరియు పట్టణ కేంద్రాల్లో కూడా అత్యంత ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ బిడ్డలందరూ కూడా ఎంతో సంతోషంతో మరి కేటిఆర్ గారి జన్మదినాన్ని జరుపుకోవటానికి సంసిద్ధులై మరి ముందుకు రావడం చాలా సంతోషం. వారందరూ కూడా ఈరోజు తెలంగాణ యువతకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి కేటిఆర్ జన్మదినాన్ని అత్యంత సంతోషంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి మన తెలంగాణ ప్రజలందరి తరఫున కూడా ఈరోజు తన వాణిని వినిపిస్తూ, తన గొంతును వినిపిస్తూ, ప్రజల కష్ట నష్టాలను తెలియజేస్తూ, ఇవాళ ప్రజలకు ఒక ప్రజాప్రతినిధిగా నిలబడుతూ ప్రజలందరూ కూడా, తెలంగాణ బిడ్డలందరికీ కూడా నేనున్నాను ఒక ధైర్యాన్ని కల్పిస్తున్నటువంటి గొప్ప నాయకుడు కేటిఆర్ గారు. మరి ఆ కేటిఆర్ గారి జన్మదినాన్ని ఈరోజు పెద్దపల్లి పట్టణంలోని మన శ్రేణులందరూ కూడా మా పట్టణ అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాజకుమార్ గారు, అట్లాగే మండల అధ్యక్షులు మరి మరుపు లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మరి గౌరవ కౌన్సిలర్స్, అట్లాగే గౌరవ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు మరియు గ్రామాల గ్రామ అధ్యక్షులు మరి అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరై మరి సంతోషంగా ఆనందంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి కేటిఆర్ గారు మరెన్నో జన్మదినాలు సంతోషంగా జరుపుకోవాలని, ఆ భగవంతుడు తనకి ఆయురారోగ్యాలను ఇవ్వాలని, ఆనందాన్ని ఇవ్వాలని ఈ తెలంగాణ సమాజాన్ని నడిపించేటువంటి శక్తిని, యుక్తిని ఇవ్వాలని చెప్పి అతన్ని మనసారా కోరుకుంటూ, అతన్ని మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా వారికి మరొకసారి తెలియజేస్తూ, long live KTR, long live KTR.